నెల్లూరు నగరంలోని నేటి ఉదయం అమరావతి కృష్ణారెడ్డి ఛాంబర్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సాహితీ రంగంలో ఉగాది పురస్కారాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అందుకున్న ప్రముఖ రచయిత కవి ఈతకోట సుబ్బారావు మరియు అత్యంత ప్రతిష్టాత్మకమైన Telugu Book of Record Icon Award అందుకున్న విశాలాక్షి వృద్ధాశ్రమం అధినేత కోసూరు రత్నంను ఇరవై ఐదు కళా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఇటువంటి పురస్కారాలను అందుకోవటం చాలా అరుదు అని, దీనివల్ల మనకి మన దేశానికి మంచి పేరు వస్తుందని, భవిష్యత్తులో మరెన్నో ఇలాంటి పురస్కారాలు అందుకోవాలని అమరావతి కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో ఇరవై ఐదు సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, అమీర్జాన్, నారాయణ, రేమో, జహీర్, కృష్ణారెడ్డి, నటరాజ్, రవి తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మీడియా సోదరుల నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు సమాజ సేవ చేసిన ఇద్దరు ప్రముఖులకి మా ఇరవై ఐదు కళాశాఖ తరఫున కన్వీనర్ హరిబాబు గారు, భాస్కర్ గారు, అభిజయ్ గారి ఆధ్వర్యంలో, అలాగే సినిమా అసోసియేషన్, డ్యాన్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వీరు ఈరోజు సన్మానం ఏర్పాటు చేసినందుకు మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఒక సమాజ సేవ చేసిన వారికి సన్మానం చేయటం మన ఆనవాయితీ. తెలుగువారు ఎక్కడున్నా కూడా ప్రముఖులు గుర్తించి ఆనాటి రాజుల కాడి నుంచి ఇప్పటివరకు కూడా ప్రముఖులు సన్మానం చేయటం అది మన ధర్మం. దాంట్లో ముఖ్యంగా స్వార్థం లేకుండా తన జీవితమే ఒక ఆశ్రమానికి అంకితం చేసిన గొప్ప వ్యక్తి కోసూరు రత్నం గారు. రెండు వేల నాలుగులో స్థాపించి ఇరవై ఒక్క సంవత్సరం గొలగమూడిలో మూడంతస్తుల బిల్డింగ్ కట్టడము, నూట ఇరవై మంది వృద్ధులకి ఈరోజు అమ్మా నాన్న చూడాలంటేనే ఒక అమ్మా నాన్న చూడలేకపోతారు. అలాగే నూట ఇరవై మంది అమ్మా నాన్నని తన హక్కులు చేర్చుకొని వారికి నిరంతరం సేవ చేస్తూ సమాజంలో ఆశ్రమము అంటే ఇలా ఉండాలి. ఎందుకంటే ఆయనే సొంతంగా వండుతాడు, ఆయనే సొంతంగా దోశలు పోస్తాడు, వాడు తినకపోతే దబాయి తినిపిస్తాడు. అలాంటి సేవను చేసిన గొప్ప వ్యక్తి కోసూరు రత్నం గారు, విశాలాక్షి వృద్ధాశ్రమం. ఎప్పుడైనా పోయి చూడండి మీరు, అనునిత్యము కూడా గోశాల కానీ దేవాలయం కానీ ప్రకృతి పరంగా ఆడకు వెళితే ఎంతో ఆనందం ఉంటుంది. అక్కడ వృద్ధులు చూస్తే వీళ్ళు వృద్ధులు వృద్ధుల కుర్రోళ్ళ అనిపిస్తుంది. అంటే ఆయన ట్రీట్మెంట్ కానీ, అంటే ఆయన మెడికల్ రిప్రజెంట్ ఆ ట్రీట్మెంట్ కానీ, వారికి సకాలంలో భోజన వసతులు చేయటం కానీ అంత అప్పుడు చేస్తూ మరి మన దేశం కాదు ఇతర దేశాలు, ఇది గర్వంగా చెప్పుకోవచ్చు. థాయిలాండు, దుబాయి, అలాగే ఇండోనేషియా అలాంటి దేశాలు గుర్తించి వారిని తీసుకెళ్లి సన్మానం చేయటం అనేది గొప్ప విషయం. అలాగే మన రాష్ట్ర మన దేశంలో కూడా ఢిల్లీలో అవార్డు ఇవ్వటము, అలాగే నెల్లూరు జిల్లాలో ఉగాది పురస్కారం చేయటం, అలాగే Telugu book of icon award ఇవ్వటం, ఇవన్నీ ఒక వ్యక్తికి రావండి. ఏదో ఒక అవార్డు వచ్చినది కాకుండా వారి సేవలు గుర్తించి, అలాగే లయన్స్ క్లబ్ వాళ్ళు అనేక మంది కూడా ఒక వ్యక్తిని గుర్తించారంటే ఇది సమాజానికి ఒక మెసేజ్.
ఆనందంగా ఉంది. పెద్దలు, ఒక మంచి మనసున్న దాత, కళాకారుల అండదండలు చూసుకుంటున్న ఒక మహోన్నతమైన మనసు వ్యక్తి మన అమరావతి కృష్ణారెడ్డి గారు. అమరావతి కృష్ణారెడ్డి గారు ఆయన పరిస్థితి ఏంటంటే, సమాజంలో ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా మంచి వాళ్ళని చేరదీసి ఆయన సహాయ సహాయ సహకారాలు అందించడం ఆయనకి ఆనవాయితీగా పెట్టుకున్నారు. అలానే రాష్ట్రాలు, దేశాలు గుర్తించిన వాళ్ళని తీసుకొచ్చి ఎంతో గౌరవంగా వారి వంతుగా వారు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం వారికి ఎంతో ఇష్టం. దాన్ని వారు ఆనవాయితీగా పెట్టుకుని ఇలా కార్యక్రమం చేస్తారు. ఈ మధ్యకాలంలో మార్చి ఇరవై మూడో తేదీన హైదరాబాద్ నగరంలో తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వారు కోసూరు రత్నాన్ని పిలిపించి నన్ను పిలిపించి ఒక సేవారత్న అవార్డు ఇవ్వడం జరిగింది.
మా ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు, అధ్యక్షులు అయిన అమరావతి కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఉగాది రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వద్ద నుంచి స్వీకరించిన ఆనందం ఈరోజు కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా మమ్మల్ని గుర్తించి గౌరవించి సన్మానం చేయడం అనేది అంతకన్నా అదృష్టం లేదని భావిస్తున్నాను. అందుకని నేను ఆ రోజు తీసుకున్న అవార్డుతో సమానంగా భావిస్తూ ఈరోజు ఈ అవార్డు తీసుకుంటున్నాను, వారి పురస్కారాలను అందుకుంటున్నాను. ధన్యవాదాలు సార్. అలాగే కేవలం ఈరోజు కోసూరు రత్న గారికి, నిన్న దోర్నాదుల హరిబాబు గారికి, సుబ్బారావుకి మాత్రమే కాదు, నెల్లూరు జిల్లాలో ఎక్కడ ఎవరికి ఒక విజయం సాధించినా, ఒక మెట్టు అధిగమించినా, ఒక పాట రాసినా కూడా ఆయన ముందుండి తన విజయంగా భావించి అందరినీ హక్కు హక్కున చేర్చుకొని ముందుకు నడిపించే వ్యక్తి. అందుకే ఈరోజు ఒక టౌన్ హాల్ కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, నిత్యం ఇక్కడ సభలు, సమావేశాలు, ఈ కళా వేదికలు జరుగుతున్నాయంటే ఎవరో ఒకరు ఉండాలి. వారే మన అమరావతి కృష్ణారెడ్డి గారు ఉండబట్టే నిత్యం ఇక్కడ కళా ప్రదర్శనలు జరుగుతున్నాయి, కళా ప్రోగ్రాములు జరుగుతున్నాయి. అత్యంత వైభవంగా మన నెల్లూరు గత కాలం నుంచి ఉన్న ఒక సంస్కృతి సాంప్రదాయాల పేరు ఉన్న ఈ రోజు కూడా ఆయన నిలబెడుతున్నారంటే ఒకే ఒక్కరు, వారే మన అమరావతి కృష్ణ.
రాష్ట్ర ప్రభుత్వ ఉగాది పురస్కారాన్ని అందుకున్న కవి, రచయిత, సాహితీవేత్త శ్రీ ఈతకోట సుబ్బారావు గారికి అభినందన సత్కారం ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేయడం నిజంగా అందులో పార్టిసిపేట్ మేము చేయడం ఆనందంగా ఉంది. అలాగే తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో సేవారత్న అవార్డుని, ఐకాన్ అవార్డుని అందుకున్న మిత్రుడు కోసూరు రత్నం గారికి కూడా ఈరోజు అభినందన సత్కారం. హైదరాబాద్లో మొన్న ఈ మధ్య ఒక వన్ మంత్ బ్యాక్ తీసుకున్నారు. ఆయన కూడా డాక్టరేట్ తీసుకున్నారు. అలాగే దేశ విదేశాల్లో పురస్కారాలు తీసుకున్నారు. అలాగే ఈతకోట సుబ్బారావు గారు కూడా ఎన్నో రచనలు చేశారు. నెల్లూరు మీద, ముఖ్యంగా మన నెల్లూరు మాండలికం మీద పెన్నా తీరం అనేటువంటి ఒక పుస్తకం ఆ, మన చరిత్రని, నెల్లూరు చరిత్రని తీసుకొచ్చి ఈరోజు నెల్లూరుని అగ్రగామిగా ఉంచినటువంటి రచయితల్లో శ్రీ ఈతకోట సుబ్బారావు గారు. అలాగే ఇద్దరు కలిసి సాహిత్య మాసపత్రికని, అంటే పత్రికను నడపాలంటే చిన్న విషయం కాదు సార్. అలాంటి సాహిత్య మాసపత్రిక విశాలాక్షి పేరుతోటి గత పదిహేను సంవత్సరాల నుంచి నిరాటంకంగా నడుపుతూ పెద్దలు ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం మాజీ అధ్యక్షులు, ఇప్పుడు శాసన సభ్యులైనటువంటి మండలి బుద్ధప్రసాద్ గారు, ఎందుకంటే సాహిత్యంలో దిట్ట ఆయన, అటువంటి వారి ప్రశంసలన్నీ అందుకున్నటువంటి ఈ మిత్రులిద్దరికీ మా ఇరవై ఐదు కళా సంఘాల తరఫున అభినందనలు తెలియజేస్తూ వారు మరిన్ని అవార్డులు భవిష్యత్తులో అందుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.